దేశంలో మళ్లీ అశాంతి సృష్టించేందుకు ఉగ్రవాదులు విస్తృత ప్రణాళికలు రచించినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా పెద్ద నగరాలనే లక్ష్యంగా చేసుకుని దాడులు చేయాలని ప్లాన్ చేసినట్టు సమాచారం. ఇటీవల ఢిల్లీలో చోటు చేసుకున్న కారు బాంబు పేలుడు, ఫరీదాబాద్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలు స్వాధీనం కావడం ఈ కుట్రల తీవ్రతను చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కూడా ఉగ్ర పథకం బయటపడింది. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు తాజాగా హైదరాబాద్కు చెందిన Dr Syed Ahmed Mohiuddin ను అరెస్ట్ చేశారు. ఇతను హైదరాబాద్ లో సామూహిక విష ప్రయోగ దాడి చేయడానికి ప్రయత్నించినట్లు విచారణలో తేలింది. రాజేంద్రనగర్ సర్కిల్లోని ఫోర్ట్ ఫ్యూ కాలనీలో నివాసం ఉంటున్న సయ్యద్ చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. ప్రస్తుతం ఆన్లైన్ కన్సల్టెంట్ డాక్టర్గా పనిచేస్తూ ఉగ్రవాదులతో సంబంధాలు పెంచుకున్నాడు. ఆ క్రమంలో పాకిస్తాన్ హ్యాండ్లర్ల సూచనలతో దేశంలో రిసిన్ అనే ప్రాణాంతక జీవ విషంతో పెద్ద ఎత్తున దాడులు చేయాలని ప్రణాళిక రూపొందించాడు. రిసిన్ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన విషాల్లో ఒకటి. దీనికి రుచి, వాసన ఉండవు. నీటిలో కరిగినా గుర్తుపట్టడం అసాధ్యం. ఆ కారణంగా దీన్ని ప్రజల ఆహారం లేదా తాగునీటిలో కలిపి సామూహికంగా చంపేందుకు ప్రయత్నించినట్టు పోలీసులు వెల్లడించారు. సయ్యద్ ఆముదం గింజల నుంచి రిసిన్ తయారు చేసి దేశంలోని ప్రధాన నగరాల్లోని నీటి సరఫరా వ్యవస్థల్లో, దేవాలయ ప్రసాదాల్లో విషం కలపాలని యోచించినట్లు తెలిసింది. ఈ విష ప్రయోగం ద్వారా వేలాది మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక ఢిల్లీ పేలుడు ఘటన తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీసులు అప్రమత్తమై మరిన్ని దాడులను అడ్డుకున్నారు. ఈ ఆపరేషన్లో నిషేధిత Jaish e Mohammad, Ansar Ghazwat ul Hind ఉగ్ర సంస్థలకు చెందిన 8 మందిని అరెస్ట్ చేశారు. వారిలో ముగ్గురు డాక్టర్లున్నారు. అదిల్ అహ్మద్, ముజమిల్ షకీల్, షాహిన్ నుంచి పేలుడు పదార్థాలు, డిటోనేటర్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా హర్యానాలోని ఫరీదాబాద్లో దాదాపు 3000 కిలోల పేలుడు పదార్థాలు, ammonium nitrate, potassium nitrate, sulphur వంటి రసాయనాలను భారీగా నిల్వ ఉంచినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ వరుస సంఘటనలు దేశవ్యాప్తంగా ఉగ్రవాద నెట్వర్క్ మళ్లీ చురుగ్గా మారిన సంకేతాలుగా భావిస్తున్నాయి. పోలీసులు మరియు నిఘా సంస్థలు ప్రస్తుతం ప్రధాన నగరాల్లో భద్రతా చర్యలను కట్టుదిట్టం చేస్తున్నాయి.